Supreme court మీకు ప్రొటెక్షన్ ఇస్తామన్నా కూడా మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు?
ఇంకా ఇంప్లిమెంటేషన్లో రావాలండి. ఇస్తాము ఇస్తాము అని చెప్పడమే కాదు, మాకు ఇమీడియట్గా హాస్పిటల్స్లో రైట్ అవే ఆర్మ్డ్ పర్సనల్ని పెట్టి మాకు ఇమీడియట్గా రక్షణ కల్పించాలి, యాక్షన్లో చూపించాలి, అప్పుడే ఆపుతాం.
ఇప్పుడు మీ వల్ల రోగులు ఇబ్బంది పడుతున్నారని సుప్రీంకోర్టు వ్యాఖ్య.
ఇంకా ఎమర్జెన్సీ సర్వీసెస్ నడుస్తూనే ఉన్నాయి. మేము తెలంగాణలో ఓపీ ఎలెక్టివ్ సర్వీసెసే బంద్ చేశాము. అలా చెప్పడానికి వీలు లేదు, ఎందుకంటే elective emergencies are still running.
Okay, so ఎటువంటి శిక్ష పడాలంటారు అభయ కుటుంబానికి? ఎటువంటి శిక్ష, ఎటువంటి న్యాయం కావాలి? ఎటువంటి న్యాయం కావాలి? న్యాయం.
ఎటువంటి న్యాయం అంటే మొట్టమొదట ఆ ఎవరైతే ఈ పనులు చేశారో వాళ్ళకి ఇమ్మీడియట్గా కఠినమైన కఠిన శిక్ష. వాళ్ళు ఇంత బాధపడితే ఇంకొకడు చూసి అసలు అలాంటి మళ్ళీ చేయకూడదనేలాగా వాళ్ళు అందరికీ భయం కలిగి కల్పించేలాంటి శిక్ష ఇవ్వాలి, భయపడాలి అందరూ.
ఓకే, ఇప్పుడు సిబిఐ మీద మీకు నమ్మకం ఉందంటారా? సిబిఐ విచారణలో కొనసాగుతున్నది ఆ ఇష్యూ అనేది.
ఉందండి, మాకు మా గవర్నమెంట్ మీద నమ్మకం ఉంది. సిబిఐ చట్టం కఠినంగా మంచి రూల్స్తో యాక్ట్ పాస్ చేయాలి. ఎప్పుడైతే మన లా స్ట్రాంగ్గా ఉంటుందో మనుషులకి భయం ఉంటుంది, మనుషులు ఇలాంటివి చేసేందుకు రెండు సార్లు పది సార్లు ఆలోచిస్తారు. Our law should be very strong.
Okay, ఇప్పుడు అభయ కుటుంబానికి గవర్నమెంట్ ఏం చెప్తుందంటే పది లక్షలు ఇస్తాము, మీరు ఆందోళన విరమించండి అని చెప్తున్నారు.
పది లక్షలతో ఏమవుతుందండి? అది అక్కడ ఒక మనిషి యొక్క ప్రాణం, ప్రాణం ఒక్కటే కాదు, ఎవ్రీథింగ్. అసలు it's a biggest black mark in our society. అన్ని మానవత్వం మొత్తం కోల్పోయింది అక్కడ. అది పది లక్షలతో సరిపోయేది కాదు.
ఓకే
సొసైటీలో ఒక మొత్తం పెద్ద చేంజ్ రావాలి. ప్రాణం విలువ పది లక్షలు అసలు.
ఓకే ఇప్పుడు పోస్ట్ మార్టం రిపోర్ట్ గురించి ఏం చెప్తారండి మీరు?
పోస్ట్ మార్టం అనే దాని గురించి మేమేం చెప్పడానికి లేదు, ఇంకా అది బయటికి రాలేదు, ప్రెజెంట్ చేయలేదు. ఉత్తి ఇంక్వెస్ట్ అనేది మాత్రమే వచ్చింది. సో మా నేమ్ కమెంట్ చేయడానికి ఇంకా ఎవరికి ఇంకా బయటికి రాలేదు ఆ రిపోర్ట్.
ఓకే, నిందితుడికి ఎటువంటి శిక్ష పడాలంటారు?
నిందితుడికి నిందితుడికి అదే చెప్పినట్టు ఫస్ట్ కఠినమైన టార్చర్ ఉండాలి, వాళ్ళకి పెయిన్ తెలియాలి. ఆ అమ్మాయి ఉత్తినే అలా చచ్చిపోలేదు, she suffered a lot. Suffering ఉండాలి, సఫరింగ్తో పాటు ఉరి శిక్ష ఉండాలి.